నక్కలు చాలా చక్కగా పెద్ద పెద్ద బొరియలు తయారు చేసుకొని వాటిలోకి దూరిపోతాయి. ఆకాశ పక్షులు కూడా గూళ్ళు కట్టుకొని చెట్ల మీద చక్కగా రాత్రి జాములందు వెళ్ళి నివాసము ఉంటాయి, నిద్రపోతాయి. కానీ మనుష్య కుమారుడికి తలవాల్చుకొనుటకైనను స్థలము దొరకలేదు. పశువుల శాలలో కూడా స్థలం దొరకలేదు. అందువలన పశువులకు దాన ఆహారము పెట్టి నీళ్లు పోసే ఆ యొక్క పశువుల తొట్టే ఉంది. దానిలోనే పొత్తిగుడ్డలతో చుట్టి మరియమ్మ పరుండబెట్టింది. ఎవరిని? లోకరక్షకుడు, పరలోకము నుండి దిగి వచ్చిన లోకరక్షకుడు. ఆలోచించేద్దాం, ఎంత తగ్గింపు ప్రభు ఆయన.